Hello friends, welcome to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి లచ్చా పరాటాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎక్కువగా ఆయిల్ వేసుకోకుండా హోటల్లో ఎలాగైతే పరాటాను చేస్తారో సేమ్ అలాగే మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పరాటాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసుకున్నట్లయితే బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా మైదాను వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక హాఫ్ కప్ దాకా బొంబాయి రవ్వను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ షుగర్, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పరాటాలకి రవ్వను వేసుకోవడం వల్ల పరాటాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒక 2 టేబుల్ స్పూన్లు గీ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసుకున్నాం కదా, ఉంటలేవి కట్టకుండా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండిలోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా ఉండేలాగా కలుపుకోవాలి. పిండిని మనం ఎంత బాగా అయితే కలుపుకుంటామో మనకి పరాటాలు కూడా అంతే బాగా వస్తాయి. పిండిని ఒక 5 మినిట్స్ వరకు ఈ విధంగా మసాజ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ని వేసేసుకొని పిండి ముద్దకంతా బాగా పట్టించిన తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు బాగా మెత్తగా నాననివ్వాలి పిండిని. ఈ విధంగా పిండిని నానించుకున్నట్లయితే మనకి మెత్తగా సాఫ్ట్గా వస్తాయి పరాటాలు. చూడండి, ఒక 15 నిమిషాల తర్వాత పిండి మెత్తగా నానిపోయింది. మనం భక్ష్యాలు తయారు చేసుకోవడానికి పిండిని కలుపుకుంటాం కదా, ఆ విధంగా తయారు చేసుకొని తీసుకోవాలి. పిండి ముద్దలో నుంచి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ను తీసేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకున్నట్లయితే పరాటాలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చపాతీలు తిక్కే పలక ఉంటుంది కదా, దానిపైన కొంచెం ఆయిల్ని వేసేసుకొని పిండి ముద్దను పెట్టేసి ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఒత్తుకున్నట్లయితే అతుక్కుపోతాయి. అలా కాకుండా కొంచెం కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోవాలి. మనం ముందుగా పిండి కలుపుకునేటప్పుడే ఆయిల్ వేసుకున్నాం కదా, అందుకని ఆయిల్ అంతగా పట్టదండి ఇందులోన. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఒక నైఫ్ కానీ లేదా కట్లర్ కానీ ఉన్నట్లయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకి పరాటాలు పొరలు పొరలుగా వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అన్నిటిని ఒకే దగ్గరకు తీసుకొని రావాలి. ఈ విధంగా మడుచుకుంటూ ఈ విధంగా పొరలు పొరలుగా కట్ చేసుకున్నట్లయితే మనకి చాలా బాగా వస్తాయి పరాటాలు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చేతితో తీసుకొని మనం రూమాలు ఎలా అయితే చుడతామో ఆ విధంగా చుట్టుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చుట్టేసుకోవాలి. ఇది ఎక్కువగా ప్రెస్ చేయకుండా మెల్లగా ప్రెస్ చేయాలి, ఎందుకంటే అందులో ఉన్న పొరలన్నీ మిక్స్ అయిపోతాయి. ఈ విధంగా అట్లకాడ తీసుకుని ఎక్కువగా ప్రెస్ చేయకుండా మెల్లగా ప్రెస్ చేస్తూ తిక్కుకోవాలి.
పిండి మెత్తగా నానినట్లయితే అప్పుడే మనకు పరాటాలు చాలా ఈజీగా మూవ్ అవుతాయి. ఈ విధంగా తిక్కుకుంటూ పరాటాలని అన్నిటినీ ఇదే విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ని వేసేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. parata అనేది ప్యాన్ కతుక్కోకుండా కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు పైన వచ్చేసి గీ వేసుకోవాలి. ఈ విధంగా గీ అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే మనకి పరాటాలు బాగా పొంగుతూ వస్తాయి. ఒక సైడ్ అంతా బాగా కాల్చుకున్న తర్వాత మరొక సైడ్ ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి పరాటాని. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. మరి లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే parata అంతా గట్టిపడిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకోకుండా గీని మాత్రమే యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పరాటాలను కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిన పరాటాలని కూడా ఇదే విధంగా చేసుకొని గీ వేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నట్లయితే ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేయకుండా మనం గీతోనే చేసేసుకోవచ్చు. పరాటాలు ఈ విధంగా తయారు చేసుకొని చల్లారిన తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా చేతులతో ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకున్నట్లయితే అందులో ఉన్న పొరలన్నీ విడిపోయి parata లేయర్స్ లేయర్స్ లాగా ఉంటుంది. పరాటాని చేత్తో బీట్ చేసుకోవడం వల్ల ఈ విధంగా పొరలు పొరలుగా విడిపోయాయి. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు పరాటాలని. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.